Ranakshetramలో ముందుగా విజయవాడ తూర్పు నియోజకవర్గ ముఖ చిత్రాన్ని చూద్దాం. రాష్ట్రానికి నడిబొడ్డు, రాజధానికి అతి సమీపంలో ఉన్న నగరం అయినా విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎందుకు వెనకబడి ఉంది? ఇక్కడ రాజకీయాలు నిత్యం హీటెక్కే ఉంటాయా? నాటి ప్రధాని ఇందిరాగాంధీ ప్రారంభించిన ఆటో నగర్ ఎందుకంత అధ్వానంగా మారింది? వంగవీటి రంగా కుటుంబానికి తూర్పు విజయవాడ అడ్డానా? బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ గా మారిందా? బెంజ్ సర్కిల్లో ట్రాఫిక్ కష్టాలు ఎన్నటికి తీరేను? చెంతనే కృష్ణ ఉన్న మంచినీటి కష్టాలు ఎందుకు తీరలేదు? అన్ని పార్టీల నేతలందరూ ఇక్కడే తిష్ట వేశారా? వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీలో సమస్యలేంటి? విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ప్రముఖులందరూ ఉన్నారు. వారిలో చాలా మంది ఎన్నికల్లో పోటీ పడ్డారు, విజయాలు సాధించారు. అంతన్నారు, ఇంతన్నారు, తీరా ఓట్లు వేయించుకున్నాక ముఖాలు చాటేశారు. కొందరైతే ఐదేళ్ల వరకు మళ్లీ కనిపించలేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తుంటారు. కానీ రాజకీయ విభేదాలు వస్తే మాత్రం ఏ పార్టీ జెండా కిందకి వారు వెళ్లిపోతుంటారనే టాక్ అయితే ఉంది.
విజయవాడ తూర్పు శాసనసభ నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న మూడు నియోజకవర్గాల్లో ఇది ప్రధానమైంది. పంతొమ్మిది వందల అరవై రెండులో నియోజకవర్గం ఏర్పడింది. ఇప్పటి వరకు పదమూడు సార్లు ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్ ఎనిమిది, టీడీపీ రెండు, ప్రజారాజ్యం ఒకసారి, బీజేపీ ఒక్కసారి, ఇండిపెండెంట్ ఒక్కసారి విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన నియోజకవర్గాల పునర్విభజనలో ఈస్టు పరిధిని పెంచారు. గతంలో కంకిపాడు నియోజకవర్గంలో ఉన్న కొన్ని ప్రాంతాలను తీసుకొచ్చి విజయవాడ ఈస్ట్లో కలిపారు. ప్రస్తుతం ఇందులో మొత్తం పంతొమ్మిది వార్డులున్నాయి. కమ్మ సామాజిక వర్గం ఆధిపత్యం ఎక్కువనే చెప్పాలి. నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది ఓటర్లుండగా వీరిలో మహిళలు ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది ఉంటే పురుషుల సంఖ్య ఒక లక్ష ముప్పై ఆరు వేల రెండు వందల అరవై ఐదుగా ఉంది. విజయవాడ తూర్పులోని ప్రధానమైన Bandar road, Autonagar, Patamata, Y S R health university, Gunadala Marymata పుణ్యక్షేత్రం ఇక్కడే కొలువై ఉంది. రామలింగేశ్వర నగర్, పటమటలంక, మొగల్ రాజపురం, కృష్ణలంక ఇవన్నీ విజయవాడ ఈస్ట్లో కీలక ప్రాంతాలుగా ఉన్నాయి. తూర్పు నియోజకవర్గానికి ఆటోనగర్ బస్టాండ్ సరిహద్దుగా ఉంది. ఇకపోతే బెంజ్ సర్కిల్ నుంచి రామవరప్పాడు రింగ్ వరకు జాతీయ రహదారికి ఇరువైపులా తూర్పు నియోజకవర్గం విస్తరించి ఉంది.
దేశంలోనే మొట్టమొదటి ఆరోగ్య వైద్య విశ్వవిద్యాలయంగా పేరు పొందిన వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ ఈ సెగ్మెంట్ పరిధిలోనిదే. అయితే ఎన్టీఆర్ నుంచి వైఎస్ఆర్ పేరు మార్పు వివాదాస్పదంగా మారింది. ఈ యూనివర్సిటీ పరిధిలోనే రాష్ట్రంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ పనిచేస్తున్నాయి. వాటన్నింటికీ దిశానిర్దేశం ఇక్కడి నుంచే జరుగుతుంటుంది. కొత్త కొత్తగా వచ్చే వ్యాధులు, వాటి నివారణలకు ఇక్కడ పరిశోధనలు జరుగుతుంటాయి. అందుకోసం కొన్ని కోట్ల రూపాయల నిధులు మంజూరు చేస్తుంటారు. అలాగే ఆ వ్యాధులు ప్రబలకుండా కూడా పరిశోధనలు జరుగుతుంటాయి. ఈ హెల్త్ యూనివర్సిటీ తూర్పు నియోజకవర్గానికి తలమానికం అని చెప్పాలి.
ఆంధ్ర విభజన తర్వాత అమరావతిని రాజధానిగా ప్రకటించిన తర్వాత విజయవాడ రూపురేఖలు మారాయి. అదిగో అలా వచ్చిన ప్రగతే తప్ప ముందు నుంచి జరిగింది కాదనే సంగతి అందరికీ తెలిసిందే. ఎప్పుడు చూసినా బందర్ రోడ్, ఏలూరు రోడ్ అని చెప్పడమే తప్ప అభివృద్ధి శూన్యం. ఇప్పటికీ కూడా ప్రధాన రోడ్లను దాటి లోపలికి వెళితే పాత నగరం ఛాయలు స్పష్టంగా కనిపిస్తుంటాయి. ఇది నేతల ఘనతని చెప్పాలి.
ఆసియాలో అతిపెద్ద ఇండస్ట్రియల్ ఏరియాగా ఆటోనగర్ ప్రసిద్ధి చెందింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఏర్పడిన ఆటోనగర్కి అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ శంకుస్థాపన చేశారు. లారీలు, బస్సులు, పలు వాహనాల బాడీ బిల్డింగ్తో పాటు ఏ టు జెడ్ వరకు అన్నీ ఇక్కడ దొరుకుతాయి. అరవై ఎకరాల్లో ఆటోనగర్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఏర్పాటైంది. వర్క్షాపుల ద్వారా లక్షలాది మంది ఉపాధి పొందుతున్నారు. వీరందరూ చుట్టుపక్కల స్థిర నివాసాలు ఏర్పరచుకోవడం వల్ల అలా అలా విస్తరించుకుంటూ దాదాపు మూడు వందల ముప్పై నాలుగు ఎకరాలకు వెళ్లిపోయింది. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆటోనగర్ సంక్షేమాన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇక్కడంతా అపారిశుద్ధ్యం రాజ్యమేలుతుంటుంది. విజయవాడ నగరపాలక సంస్థ నిర్లక్ష్యం ఆటోనగర్ పాలిట శాపంగా మారింది. అయితే నగర పరిధి పెరిగిపోవడంతో ఇండస్ట్రియల్ ఏరియాను మరొక ప్రాంతానికి షిఫ్ట్ చేయాలని వైసీపీ ప్రభుత్వం తెచ్చిన ప్రతిపాదనపై కార్మికులు ఆందోళన చేశారు. దీంతో ప్రభుత్వం వెనక్కి తగ్గినట్టు సమాచారం. విజయవాడ ఈస్ట్ బైపాస్ రోడ్డు నిర్మాణం ప్రతిష్టాత్మకంగా నలభై తొమ్మిది పాయింట్ మూడు కిలోమీటర్ల మేర జరగనుంది. నాలుగు వేల ఆరు వందల ఎనిమిది కోట్లతో జాతీయ రహదారుల సంస్థ నిర్మించనుంది. దీనివల్ల ఏలూరు, గుడివాడ, మచిలీపట్నం, తెనాలి, గుంటూరు వైపు వెళ్లేవారికి వెసులుబాటుగా ఉంటుంది. ఇటు నుంచి ట్రాఫిక్ తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. కృష్ణా, గుంటూరు జిల్లాలను కలుపుతూ కృష్ణానదిపై బ్రిడ్జి రానుంది. రొయ్యూరు, వల్లభాపురం మధ్య మూడు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్ల దూరాన్ని కలుపుతూ బ్రిడ్జి నిర్మాణం జరగనుంది.
భూసేకరణకు వెయ్యి కోట్ల పైనే ఖర్చు చేయాల్సి ఉంటుంది. స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్ ఈ మొత్తాన్ని భరించాల్సి ఉంటుంది. జాతీయ రహదారుల పక్కన మల్టీ మోడల్ కాంప్లెక్స్లను నిర్మించనున్నారు. ఆ నిర్మాణం కోసం మంగళగిరిలో వంద ఎకరాలు కేటాయిస్తామని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇది పూర్తయితే విజయవాడ ఈస్ట్ రూపురేఖలే మారిపోనున్నాయి. విజయవాడలోనే అత్యంత రద్దీ ప్రదేశంగా బెంజ్ సర్కిల్ అని చెబుతారు. మూడు నియోజకవర్గాల ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, ప్రముఖులు, ఉన్నతాధికారులందరూ ఇక్కడే నివాసం ఉండేందుకు ఇష్టపడుతుంటారు. అంతేకాదు, రాజధాని పేరు రావడంతో మంత్రులు, రాష్ట్ర ముఖ్య నాయకులందరూ ఇక్కడే ఉంటున్నారు. అందువల్ల వారిని కలవడానికొచ్చే నాయకులతో నగరం ఎప్పుడూ బిజీగానే ఉంటుంది. మరోవైపు అటు చెన్నై, ఇటు కోల్కతాను కలిపే జాతీయ రహదారి ఇలాగే వెళ్తుంది. దీంతో బస్సులు, లారీలు, వాహనాలతో నిత్యం కిటకిటలాడుతూనే ఉంటుంది. అయితే బెంజ్ సర్కిల్లో ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి కావడంతో విజయవాడ ప్రజలకు ట్రాఫిక్ కష్టాలు తీరినట్టేనని చెప్పాలి. ప్రముఖ ఆసుపత్రులు, వాణిజ్య కూడలి కావడంతో వచ్చిపోయే వాళ్లతో హడావుడిగానే ఉంటుంది.
ఆటో నగర్ నిండా అపరిశుభ్రం తాండవిస్తోంది. బెంజ్ సర్కిల్ కు వెళితే గంటల తరబడి ట్రాఫిక్ లో చిక్కుకోవడం ఖాయం. బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు మితిమీరిపోయాయి. వీటికి తోడు వారే గంజాయి బ్యాచ్ గా రూపాంతరం చెందడంతో ఆడపిల్లల తల్లిదండ్రులు హడలిపోతున్నారు. మరోవైపు పక్కనే కృష్ణానది ఉంది. స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్లైంది. అయినా మంచినీటి కష్టాలు తీరకపోవడం చూస్తుంటే పాలకుల వైఫల్యమనే చెప్పాలి.
పటమటలో గణపతి సచ్చిదానంద ఆశ్రమం ఉంది. వచ్చిపోయే భక్తులతో ఆధ్యాత్మిక పరిమళాలు విరజిమ్ముతూ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా పేరు పొందిన సిద్ధార్థ ప్రభుత్వ వైద్య కళాశాల ఇక్కడే ఉంది. ప్రభుత్వ దంత వైద్య కళాశాల, ప్రభుత్వ ఆసుపత్రి, ఈఎస్ఐ అన్నీ ఇక్కడే ఉన్నాయి. విజయవాడలో పేద ప్రజలకు గాని, కార్మికులకు గాని ఏ అనారోగ్యం కలిగినా ఇక్కడకు రావాల్సిందే. కృష్ణలంక త్రిశక్తి పీఠం ఉంది. గుణదల మేరీమాత పుణ్యక్షేత్రం ఉంది. ప్రతి ఏటా ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు తేదీలలో మేరీమాత ఉత్సవాలు నిర్వహిస్తారు. కుల మతాలకు అతీతంగా భక్తులందరూ తరలిరావడం విశేషం. విజయవాడ తూర్పు నియోజకవర్గంలో గంజాయి గ్యాంగ్ ఆగడాలు మితిమీరిపోతున్నాయి. వీరే బ్లేడ్ బ్యాచ్ అని కొందరంటున్నారు. పేరు మార్చుకుని రెచ్చిపోతున్నారనే విమర్శలున్నాయి. ఆడపిల్లలు, చిన్నపిల్లల తల్లిదండ్రులు హడలిపోతున్నారు. దీంతో వీళ్ల ఆగడాలు తట్టుకోలేక ప్రజలు ఇళ్లు ఖాళీ చేసి వెళ్లిపోతున్నారు. వీరి ఆగడాలను అరికట్టామని విజయవాడ పోలీసులంటున్నారు. అయితే పోలీసుల స్టేట్మెంట్లు తప్ప తీసుకున్న చర్యలేవీ లేవని ప్రజలు పెదవి విరుస్తున్నారు.
తూర్పు నియోజకవర్గంలో అంతర్గత రోడ్లు, రవాణా వ్యవస్థ లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కృష్ణానది పక్కనే ఉన్నా తాగునీటి కోసం పడరాని పాట్లు పడుతున్నామని ప్రజలు వాపోతున్నారు. కృష్ణలంక ప్రాంతంలో రిటైనింగ్ వాల్ నిర్మాణంతో దశాబ్దాల సమస్యను పరిష్కరించారు. వర్షాలు పడినప్పుడు ఒకప్పుడు కృష్ణానది పరివాహక ప్రాంతమంతా ముంపునకు గురయ్యేది. ఆస్తి, ప్రాణ నష్టాలు వాటిల్లేవి. అలా మూగజీవాలపై ఆధారపడ్డ కుటుంబాలు రోడ్డున పడేవి. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకొచ్చాక రిటైనింగ్ వాల్ నిర్మాణం చేపట్టింది. అది కొంతమేరే పూర్తయింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకొచ్చాక పూర్తి చేశారు. అలా కృష్ణలంక ప్రాంత నివాసితులకు దశాబ్దాల సమస్యకు శాశ్వత పరిష్కారం లభించింది. తూర్పు నియోజకవర్గంలో వంగవీటి రంగా, ఆయన సతీమణి వంగవీటి రత్నకుమారి, వంగవీటి రాధ వీరు ముగ్గురు తూర్పు నియోజకవర్గం నుంచి గెలిచారు. ఒక రకంగా చెప్పాలంటే విజయవాడ తూర్పు వంగవీటి కుటుంబానికి అడ్డా అని చెప్పాలి. కాకపోతే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది రెండుసార్లు కూడా తెలుగుదేశం పార్టీ నుంచే గద్దె రామ్మోహన్ రావు విజయం సాధించారు. దీంతో వంగవీటి కుటుంబ హవాకి కొంతవరకు బ్రేక్ పడింది. రాధా పార్టీలు మారడం, నిలకడలేమి కూడా పరాజయానికి ఒక కారణంగా చెబుతున్నారు. పలువురు ప్రముఖులు పోటీ చేసిన నియోజకవర్గం ఇదేనని చెప్పాలి. సినీ నటుడు, villain, character artist Kota Srinivasarao B J P తరపున పోటీ చేసి విజయం సాధించారు. అతి తక్కువ రోజులు ఏపీకి ముఖ్యమంత్రిగా పనిచేసిన నాదెండ్ల భాస్కర్రావును కూడా తూర్పు నియోజకవర్గ ప్రజలు గెలిపించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసిన గద్దె రామ్మోహన్కు ఎనభై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఓట్లొచ్చాయి. వైసీపీ నుంచి పోటీ చేసిన బొప్పన బావకుమార్కు అరవై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు ఓట్లొచ్చాయి. జనసేన పార్టీకి ముప్పై వేల నూట ముప్పై ఏడు ఓట్లొచ్చి గణనీయమైన ప్రగతి సాధించింది. గద్దె రామ్మోహన్ పదిహేను వేల నూట అరవై నాలుగు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు.
చూశారు కదా విజయవాడ తూర్పు నియోజకవర్గం చరిత్ర. ఒక్క మాటలో చెప్పాలంటే పైన పటారం, లోన లొటారం. ప్రజల జీవన విధానంలో మార్పు లేదు. పేదవాడు, శ్రామికుడు అలాగే ఉన్నారు. వారి జీవితం అప్పుడెలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. అవే ఆటోలు, అదే ట్రాఫిక్, అంతే బిజినెస్, అవే కష్టాలు, అవే కన్నీళ్లు. పైకి అందంగా కనిపించే తూర్పు నియోజకవర్గం లోపల చూస్తే అంతా విషాదమే.